పల్లవి నర్స్ వేషం వేసుకొని రాజేంద్ర ప్రసాద్ ఉన్న రూమ్లోకి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ని చూసి, నేను సేఫ్గా ఉండాలి అని అంటే నువ్వు చనిపోవాలి మావయ్య, అందుకే ఇప్పుడు నిన్ను చంపేద్దామనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళ మావయ్య వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఈ ఆక్సిజన్ మాస్క్ తీసేస్తే నీకు ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఆక్సిజన్ మాస్క్ని అయితే తీసేస్తూ ఉంటుంది. అది ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్కి అయితే ఆ ఆక్సిజన్ అందక ఊపిరి ఆడక అయితే అలా బెడ్ మీద కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాదు మావయ్య, ఇగో ఈ ఇంజెక్షన్ కానీ ఇచ్చాను అని అంటే రెండే రెండు నిమిషాల్లో నువ్వు చనిపోవడం ఖాయం. ఆ తర్వాత నేను సేఫ్గా ఉండొచ్చు, నేను అనుకున్న ప్లాన్ను కూడా ఎగ్జిక్యూట్ చేయొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఆ ఇంజెక్షన్ని అయితే తనకి చెయ్యబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ని చూసుకుంటూ అయితే, మామయ్య ఒక 2 నిమిషాలు మాత్రమే మీరు బ్రతుకుతారు, మరి బ్రతకరు అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకైతే ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అవని అయితే వస్తూ ఉంటుంది. ఏ ఎవరు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అవని వచ్చేసింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నన్ను గుర్తు పెట్టేస్తుందా ఏంటా అని చెప్పేసి అయితే ఇంజెక్షన్ వెనక్కి తీసేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం పల్లవి దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఎందుకు ఈ టైంలో ఇక్కడికి వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్యను చూసి, అదేంటి ఆక్సిజన్ మాస్క్ తీసేసి ఉంది, అయినా నువ్వు ఎవరు, ఇంజెక్షన్ కూడా ఏదో చేస్తున్నట్లుగా ఉన్నావు, ఒక్కసారి ఇలా తిరుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఈ అవని అంతా బయట పెట్టేస్తుందా ఏంటా, నన్ను కనిపెట్టేస్తుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, నీకు చెప్తుంది అర్థం కావటం లేదా, నువ్వు ఆక్సిజన్ మాస్క్ని ఎందుకు తీసేసావు, ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఇంతకీ నువ్వు ఎవరు, ఇటువైపు తిరుగు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ అవని దగ్గర నుండి తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది.